హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ రాజీ. DSC చిన్నప్పటి నుంచి టీచర్ని చూస్తూనే నేను ఒక టీచర్ అవ్వాలి, అలా బోధించాలి, గవర్నమెంట్ టీచర్ అయితే శాలరీ కూడా ఎక్కువ వచ్చి చక్కగా నలుగురికి సహాయపడతాను నేను అనేసి ఒక ఆశ పెట్టుకుని, ఒక గమ్యంగా దాన్ని ఒక భవనంలాగా కట్టుకొని, ఒక గమ్యంగా ఏర్పాటు చేసుకుని, ఎంత పెద్ద అయినప్పటికీ కూడా దానికోసం పోరాడుతూ ఫ్యామిలీని పక్కన పెట్టేసి, ఉన్న జాబ్ కూడా సెలవులు పెట్టేసి, లేదంటే రిజైన్ చేసేసి కష్టపడుతూ ఎన్నెన్నో గంటలు కష్టపడుతూ చదువుతూ రాస్తారు అభ్యర్థులు. అది నాకు తెలుసు, ఎందుకంటే స్వయంగా నేను రాశాను కాబట్టి, DSC 2008 నుంచి రాస్తూనే ఉన్నాను కాబట్టి, చివరి ప్రయత్నంగా ఇప్పుడు రాశాను కాబట్టి ఆ ఆవేదన నాకు తెలుసు. అయితే నేను కూడా ఎస్ఏ బయాలజీ ఆఫ్టర్నూన్ షిఫ్ట్ రాశాను మొన్న. రిజల్ట్స్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. అబ్జెక్షన్స్ పెట్టుకున్నాను, అవైతే సరిచేయలేదు. అదే ఆలోచిస్తున్నాను, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇలా ఉండగా కొంతమంది అభ్యర్థులు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళు, ఎస్ఏ బయాలజీ వాళ్ళు మొన్న కలెక్టరేట్కి వెళ్ళి కలిశారు. అక్కడ వేటు న్యూస్లో కూడా న్యూస్ వచ్చింది. ఎలాగంటే ఈ అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఎన్నో అబ్జెక్షన్స్ ఉన్నప్పటికీ ఒక్కటి కూడా పరిగణించలేదు. ఎందుకంటే ఒక హాఫ్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్. నార్మలైజేషన్ తర్వాత పాయింట్స్ కూడా వస్తాయి. ఆ పాయింట్స్ కూడా ఎంతో విలువైనవి. పాయింట్స్లో కూడా మార్క్స్లో కూడా ఎగ్జామ్ పోయినవి ఉంటాయి, జాబ్ పోయినవి ఉంటాయి. నాకు తెలుసు, నేను రాసిన ఎగ్జామ్స్లో చాలా ఎగ్జామ్స్లో పాయింట్స్లో పోయినవే ఎక్కువ. ఆ ఆవేదన, ఆ బాధ ఏంటో నాకు తెలుసు. సో పాయింట్స్లో కూడా పోతూ ఉంటే 2-3 మార్కులు కలిసే అవకాశం ఉన్న మాకు, డెఫినెట్గా కలిసే అవకాశం ఉన్న మాకు ఒక్కటి కూడా, ఒక్క క్వశ్చన్ కూడా సరిచేయకపోవడంతో ఆ బాధ అనేది ఎలా ఉందంటే, పగలు కాదు నైట్ టైం పడుకున్నా కూడా నిద్ర అనేది రావట్లేదు అసలు. అవే ఆలోచనలు, నీరసం వస్తుంది తప్ప నిద్ర రావట్లేదు. ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు. అయితే మొన్న వేటు న్యూస్, అలాగే నిన్న మంగళగిరి వెళ్ళారు. నిన్న మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు కొంతమంది వెళ్ళారు, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి మాట్లాడారనమాట. అబ్జెక్షన్స్ని మావి ఇలా ఉన్నాయి సార్, జస్ట్ అసలు చూడలేదు సార్, చూస్తే మావి కొన్నైనా సరిచేసేవారు, చూడలేదు సార్, ప్లీజ్ సార్ అని అబ్జెక్షన్స్ని మళ్ళీ వాళ్ళు అక్కడ రైజ్ చేయడం అనేది జరిగింది విద్యాభవన్లో మంగళగిరిలో. అలాగే మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు కూడా మేము పెట్టుకున్న అబ్జెక్షన్స్ సరిచేయలేదు, వేరే ఏవో అబ్జెక్షన్స్ పెట్టి అదే వేరే కొన్ని క్వశ్చన్స్ సరిచేశారని వాళ్ళు ఆవేదన పెట్టుకున్నారు. అయితే ఆఫ్టర్నూన్ అయితే ఇంకా మరీ దారుణం అనమాట, ఒక్క క్వశ్చన్ కూడా సరిచేయలేదు. చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, ట్రాన్స్లేషన్ ఎర్రర్స్ ఉన్నాయి, ఆ తర్వాత సిలబస్లో లేని ఉన్నాయి, చాలా క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట పెట్టుకోవాల్సినవి. అవన్నీ పెట్టుకున్నాం మేము. ప్లీజ్ దయచేసి అవన్నీ పరిగణించండి. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చే రెండు వార్తలు, ఒకటి టెట్ గురించి. టెట్ అంటే చాలామంది పాపం మార్క్స్ తెలిసినా కానీ హాల్ టికెట్ నెంబర్ తెలియక చాలామంది ఉన్నారు. నాకే మెసేజ్ పెట్టేవారు, ఎలా చూసుకోవాలి మేడం హాల్ టికెట్ నెంబర్ చూసుకోవాలంటే ఎలాగ, టెట్ మార్క్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని. నాకు తెలియదండి, మీ ఆధార్ నెంబర్తో డేట్ ఆఫ్ బర్త్తో డౌన్లోడ్ చేసుకున్నాను చెప్పాను. వాళ్ళు ఎంతవరకు డౌన్లోడ్ చేసుకున్నారో తెలియదు మరి నాకు. అక్కడ టెట్ హాల్ టికెట్ నెంబర్ పెట్టినప్పుడు ఏవో పొరపాట్లు దొర్లాయి మొత్తానికి.
వాళ్ళకున్న హాల్ టికెట్ రాకపోవడం వల్ల వేరే హాల్ టికెట్ నెంబర్ ఏదైనా ఇచ్చేయడమో, లేకపోతే ఎక్కువ ఉన్న మార్క్స్ది హాల్ టికెట్ తెలియకపోతే నెంబరు తక్కువ ఉన్న హాల్ టికెట్ నెంబర్ పెట్టేయడమో, లేదంటే టెట్ క్వాలిఫై అవ్వకపోయినా కూడా కొంతమంది రాశారంట. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, పేపర్లో అయితే వచ్చింది. సో వాళ్ళందరినీ అనర్హుల కింద ఇప్పుడు తీసేస్తున్నారనమాట. వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది. కాకపోతే ముందే చూసుకోవాల్సింది, ఇవన్నీ సరిచేసుకుని ఉండాల్సింది, లేట్ అయినా కానీ వాళ్ళకి అలా జరిగింది. తర్వాత టెట్లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని సరిచేస్తున్నారనమాట, ఇప్పుడు తీసేస్తున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈనాడు మెయిన్ ఎడిషన్లో వచ్చిందనమాట. నిన్న మంగళగిరికి వెళ్ళి వ్యక్తం చేశారు. 14 నుంచి 16 తప్పులు దొర్లినప్పటికీ కూడా అభ్యర్థుల ఆవేదనని అర్థం చేసుకోవటం లేదు, ఇవి సరిచేయండి దయచేసి అని చెప్పి ఉందన్నమాట. నిజంగానే నేను స్వయంగా రాసాను పేపరు. దయచేసి అధికారులు ఎవరు చూస్తున్నా సరే దయచేసి అర్థం చేసుకోండి మా ఆవేదనని. ఒక హాఫ్ మార్క్ కూడా జాబ్ని డిసైడ్ చేసే ఈ ఎగ్జామ్లో మాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. దయచేసి మళ్ళీ మా ఫైనల్ కీని ఒక్కసారి వెరిఫై చేసి అందులో అవకాశం ఉన్న క్వశ్చన్స్ అన్నింటిని మేము ప్రూఫ్ పెట్టాము, టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్స్తో సహా ప్రూఫ్ పెట్టాము. అవి సరిచూసి మాకు మార్క్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. నార్మలైజేషన్ వచ్చి రిజల్ట్ విడుదల చేసే లోపే మాకు ఇవి సరిచేస్తే మాకు న్యాయం జరుగుద్ది. మా కనీసం కొంచెం డిఫికల్ట్గానే వచ్చింది పేపరు, అది ఆలోచించే లోపే ఈ అబ్జెక్షన్స్ పెట్టుకున్నాము. ఈ అబ్జెక్షన్స్ కూడా సరిచేయకపోవడంతో మా ఆవేదన ఎవరికి చెప్పుకోవడంలో అర్థం కావడం లేదు. సో ఈ వేటు న్యూస్, ఈ కలెక్టరేట్, మంగళగిరికి వెళ్ళడం, అలాగే ఈరోజు పేపర్లో రావడం, ఒక సెలయేరులాగా వాళ్ళ ఆవేదన, అభ్యర్థుల ఆవేదన అనేది ఒక సెలయేరులాగా ఆగని నదిలాగా ప్రవహిస్తుంది. దయచేసి మా ఆవేదన అర్థం చేసుకుని అవి పరిగణించి మాకు మార్క్స్ కలుపుతారనేసి అనుకుంటున్నాను, భావిస్తున్నాను. Please sir.